హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజు మా వారు బయటికి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. నాకు ఈరోజు పనులన్నీ లేట్ అయిపోయాయి, హెల్త్ కొంచెం డిస్టర్బ్గా ఉండి పనులన్నీ లేట్ అవుతున్నాయి. లే ఇప్పుడే స్నానం చేసి వచ్చి అలా కూర్చున్నాను. అలా వీడియో తీద్దాం ఒకసారి అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడైతే కూరగాయలు తీసుకొచ్చి ఇచ్చారు, కానీ నేను ఇంతవరకు అసలు ఏం కూరగాయలు తీసుకొచ్చారు ఏంటి అని కూడా ఓపెన్ చేసి కూడా చూడలేదండి. ఇక ఇవన్నీ ఒక్కొక్కటి ప్యాక్ చేసుకుందాం కవర్లలో. కూరగాయలన్నీ పాడైపోతాయి కదా, చాలాసేపు అయింది, ఒక గంట అవుతుందేమో కూరగాయలు తీసుకొచ్చి ఇచ్చి. నాకే కొంచెం సరిగా లేకపోవడం వల్ల హెల్త్ నేను లేట్ చేశాను అని చెప్పి కవర్లు అన్నీ తెచ్చుకొని కూరగాయలు ఒక్కొక్కటి అన్నీ తీసి ఒక్కొక్క దాంట్లో సర్దుదామని సర్దుతున్నా అండి. ఇక్కడ వచ్చేసి టమాటాలు తీసుకొచ్చారు, టమాటాలన్నీ బుట్టలో వేశాను. దోసకాయలు, సొరకాయ అన్నీ తీసుకొచ్చారు. ఇలాగ అయితే తీస్తున్నా అండి. కూరగాయలన్నీ తీసుకురాగానే నాకు దేనికి దానికి సపరేట్ చేసేసుకుని ఒక్కొక్క సపరేట్ సపరేట్ కవర్లలో ప్యాక్ చేసుకుని ఫ్రిడ్జ్లో సర్దేసుకోవడం అలవాటండి. అందుకే కవర్లలోనే ప్యాక్ చేస్తుంటాను నేను. ఏం బాక్సులలో అట్లా ఏం పెట్టనండి, కవర్లలో పెడితే కూడా ఖరాబ్ కాకుండా ఉంటాయి. అందుకే ఇలా కవర్లో పెట్టుకొని ఎయిర్లు లోపల ఉండేలాగా చూసుకొని ముడి వేస్తుంటా అండి. అలా వేస్తే ఎక్కువ రోజులు కూరగాయలు అయితే ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి దొండకాయలు కూడా తీసుకొచ్చారు. ఇలా అయితే సరిపోదులే, ఇంకా అన్నీ ఒకేసారి కింద పోసుకొని వేసి వేరేసుకుంటే సపరేట్గా తొందరగా దొరుకుతాయి కదా అని చెప్పేసి అన్నీ కింద గుమ్మరించేశాను. ఇక్కడ అడుగున వచ్చేసి కొత్తిమీర, పుదీనా కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి కొత్తిమీర, నాటు కొత్తిమీర, మంచి వాసన వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంది. ఇది వచ్చేసి పుదీనా అండి, ఇది కూడా ఫ్రెష్గా ఉంది. ఇవి రెండు తీసి పక్కన పెట్టేశాను. ఇందులో దొండకాయలు, పచ్చిమిర్చి ఉన్నాయండి. ఈ దొండకాయలన్నీ తీసి సపరేట్ చేసుకుంటున్నాను కవర్లలో. సిటీలో ఉండే వాళ్ళైతే ఇలాగ అన్ని కూరగాయలన్నీ ఒకరోజు తెచ్చుకొని వారానికి సరిపడా తెచ్చుకొని ఇలా ప్యాక్ చేసుకోవటం ఇవన్నీ మనకు ఒక పెద్ద పని కదండి. అదే పల్లెటూరులో ఉండే వాళ్ళైతే ఇలాగా ఒకేసారి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. మనకు ఆల్రెడీ ఇళ్ళల్లోనే కూరగాయలు పెట్టుకుంటారు, అన్నీ ఏదో ఒక కూరగాయలు చేస్తుంటారు. ఎక్కువ శాతం కూరగాయలు కూడా కొనరండి పల్లెటూర్లలో వాళ్ళు. ఎక్కువగా ఇంట్లోనే కూరగాయలు పండించుకుంటారు, బయట నుంచి కొనాల్సిన అవసరం కూడా ఉండదు. చేలల్లో పొలాలల్లో వేసుకున్న కూరగాయలు, లేదంటే ఇంటి దగ్గర వేసుకున్నటువంటి కూరగాయ మొక్కలు ఉంటాయి కదా, ఏవో ఒకటి అవి చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ శాతం అయితే కొనరు నాకు తెలిసినంత వరకు అయితే. తక్కువ కొంటారు కానీ తక్కువగా కొంటారు. మనలాగా ఇలా అన్నీ ఒక్కసారి తెచ్చుకోవటాలు, ప్యాక్ చేసుకోవటాలు, ఫ్రిడ్జ్లలో పెట్టుకోవటం ఇదంతా వాళ్ళకి అటువంటి పని అయితే ఉండదు.
ఫ్రెష్గా ఎప్పటికప్పుడు తీసుకొని చేసుకుంటుంటారు. పల్లెటూరు జీవితం చాలా బాగుంటుంది కదా. మనకేదో సిటీలో ఏదో ఉండాలి కాబట్టి, మనకు మన పరిస్థితిని బట్టి ఉండాలి కాబట్టి ఇక్కడ ఉంటున్నాం. కానీ లేదంటే పల్లెటూరి వాతావరణం చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం పల్లెటూరు వాతావరణమే. నేను మా అమ్మ ఉన్నప్పుడు వెళ్ళి ఒక రోజు రెండు రోజులు అలా ఉండొచ్చేదాన్ని ఇంతకుముందు. కానీ ఇప్పుడు నాకు ఆ అవకాశం కూడా లేదండి. మా అమ్మ లేకపోవడం వల్ల నేనైతే ఎటు వెళ్ళడానికి కూడా నాకు పల్లెటూరులో ఉండే అవకాశం కూడా ఉండట్లేదు. ఎటు వెళ్ళను, ఇంకా వెళ్తే అక్క దగ్గరికి వెళ్ళి వస్తుంటాను అంతేగాని వాళ్ళు కూడా సిటీలోనే కాబట్టి పల్లెటూరులో ఉన్నట్లుగా ఎందుకు ఎందుకు ఉంటుందండి, ఉండదు కదా. పల్లెటూరు వాతావరణము, ఆ నైటు ఆ బయట ఆరు బయట మంచాలు వేసుకుని పడుకోవటము, ఇవన్నీ నాకు ఒక మధురమైన జ్ఞాపకాలండి. మా చిన్నతనంలో జరిగిపోయినవన్నీ కూడా అవి ఒక మధుర జ్ఞాపకంలాగా నాకు ఇప్పటికీ కళ్ళకు కట్టినట్టుగానే గుర్తుండుంటాయి. అప్పుడప్పుడు గుర్తు తెచ్చుకొని బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తామండి, ఎవరికి ఎంత రాసి పెడితే అంతే కదా. ఇంక ఇక్కడైతే కొత్తిమీర కొంచెం తీసుకుందాము. ఇప్పుడు అసలు ఏం కూర చేయాలా అని చెప్పి ఆలోచించాను. దొండకాయలు పచ్చిమిర్చి అయితే టక్కున అయిపోతుంది, కర్రీ తొందరగా అయిపోతుంది కదా అని చెప్పేసి దొండకాయ పచ్చడి, పచ్చి అంటే పచ్చడి ముక్కలు అంటుంటారు చూసారా, అలాగ మెత్తటి చట్నీ కాకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా అలా చేసే చట్నీ అయితే చేద్దామని చెప్పేసి అవి రెండు పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అసలు కారం ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదండి. ఇవి తెల్లగా పెద్దగా ఉన్నవి, అందుకే కొంచెం ఎక్కువ మిర్చి తీసి పక్కన పెట్టాను. కొత్తిమీర కూడా దీనిలో కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. ఇక ఇక్కడ పుదీనా కూడా కవర్లోనే పెట్టేస్తున్నా అండి. ఏమన్నా తడి ఉందా లేదా అని చెక్ చేసుకుని కొత్తిమీర పుదీనా అయితే కవర్లలో ప్యాక్ చేసేసాను. ఇక్కడ ఈ పచ్చిమిర్చి మిగిలిపోయాయి, వీటిని కూడా ఈ కవర్లోనే వేసుకుంటున్నాను. ఇంకో కవర్లో వేసేసుకుని సపరేట్గా పక్కన పెట్టేసుకున్నామంటే ఇంకా ఈ కూరగాయల పని అయిపోతుందని చెప్పి మొత్తం ప్యాక్ చేస్తున్నా అండి. ఈరోజు అసలే లేట్ అయిపోయింది. టైం వచ్చేసి క్వార్టర్ టు వన్ అవుతుంది, దగ్గర దగ్గరగా క్వార్టర్ టు వన్ అవుతుంది. ఇంకా టకటక ఇవన్నీ ఇందులో వేసేసుకుని వీటన్నిటిని మూటల్లో కవర్లు ప్యాక్ ముడి వేసుకుంటాం కదండి, అలాగా ముడేసేసుకుని మొత్తం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవడం కోసం టకటక వీటన్నిటిని చైర్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి టమాటాలు ఇవన్నీ వంటగదిలో పెట్టేసుకుంటా అండి. వీటిని ఫ్రిడ్జ్లో ఏం పెట్టను నేను ఎప్పుడైనా కానీ. టమాటాలు ఆలుగడ్డలు ఇటువంటి వాటిని మాత్రం నేను వంటగదిలోనే పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టకూడదని నేను మొదటి నుంచి కూడా వాటిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టనండి ఎప్పుడు. ఇక్కడ దొండకాయ పచ్చడి చేద్దాం అనుకున్నానుగా, ఈ దొండకాయలు పచ్చిమిర్చి అయితే తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను కడుక్కోవడం కోసం అని చెప్పి. ఎట్లాగ ఇప్పుడు వంట చేస్తాం కదా అని. ఈలోపు ఇంకా ఇక్కడ ఎట్లాగో అంతా చెత్త చెత్త పడిపోయింది కదా, ఇక్కడే ఈ తొడిమలు కూడా పచ్చిమిర్చి తొడిమలు కూడా తీసేసుకుంటే ఇంకా ఒక పని అయిపోతుంది. ఇక్కడ పడేస్తే ఇవి ఊడ్చేసుకోవచ్చు కదా నీట్గా. ఎలాగో ఇప్పుడు కూరగాయలు గుమ్మరించాను కాబట్టి మొత్తం చెత్త చెత్త పడిపోయింది, అక్కడ ఆకులు అవి ఇవి పడిపోతాయి కదా, ఒకేసారి ఊడ్చుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడే తొడిమలు తీస్తున్నా అండి. ఈ తొడిమలు తీసేసుకొని ఇవి తీసుకువెళ్ళి తీసుకెళ్ళేసి వంట వంట బల్ల మీద పెట్టేసుకుని ఈ టమాటాలు కూడా వంటగదిలోనే పెట్టుకున్నాను. ఇంకా మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టడం కోసం అని చెప్పి తీసి కుర్చీలో అయితే సర్ది పెట్టుకున్నాను.
మనకు సిటీలో పని ఏమి ఉండదు, ఏం పని ఉంటుంది అని అంటుంటారు కదండి చాలామంది. ఏంటమ్మా సిటీలో ఉంటున్నారుగా మీకేం పనులు ఉంటాయి అన్నట్లుగా అనుకుంటుంటారు. కానీ ఎక్కడుండే పని అక్కడే ఉంటుందండి. చాలామంది ఆల్మోస్ట్ చాలామందికి ఈ విషయం అయితే తెలుసు. కాకపోతే పల్లెటూరులో ఉండే వాళ్ళందరూ మనల్ని సిటీలో ఉంటున్నారు, ఏం పనులు ఉంటాయి, వండుకోవటం తినడమే కదా, ఇంకేం పని ఉంటుంది మీకు అంటుంటారు. కానీ ఎక్కడైనా వండుకోవటం తినడమే కాదండి, అందరికీ అన్ని పనులు ఉంటాయి. అక్కడ ఎలా పనులు ఉంటాయో ఇక్కడ కూడా అలాగే పనులు ఉంటాయి. కాకపోతే ఒక ఊడ్చి చల్లుకోవటాలు అట్లాంటివి పల్లెటూర్లలో అయితే ఎక్కువ వాకిళ్ళు ఉంటాయి కాబట్టి అదొకటి ఎక్స్ట్రా పని ఉంటుంది వాళ్ళకి. గేదెలు అవి కూడా ఉంటాయి. మనమేం పాలు కొనుక్కుంటుంటాం, వాళ్ళకేమో ఇంట్లోనే గేదెల పాలు తీసుకుంటారు కాబట్టి గేదెల పనులు అవి ఉంటాయి. అంతేకాని మనకు మాత్రం పనులు తక్కువ ఎందుకు ఉంటాయండి. కాకపోతే ఇంక సిటీలో ఎక్స్ట్రా ఎక్స్ట్రా పని ఏంటంటే ఇంకా మనం ఇల్లు రోజు తుడుచుకోవటాలు ఇట్లాంటివన్నీ చేసుకుంటుంటాం కదా. పల్లెటూర్లలో అంత రోజు తుడవాల్సిన అవసరం కూడా ఉండదు కదండి, అంతగా ఏముంటుంది అక్కడ. ఇక్కడ మనకు సిటీలో అయితే తప్పనిసరిగా తుడుచుకోవాలి. ఇట్లాంటి వైట్ మార్బుల్ బండలు టైల్స్ ఉంటాయి కాబట్టి చచ్చినట్టుగా తుడుచుకోవాలి, చేతనైనా లేకపోయినా తుడుచుకోవాల్సిందే. ఇంకా ఇవన్నీ ప్యాక్ చేశాను. వీటన్నిటిని చైర్లో పెట్టేసుకుని ఇక్కడ ఊడ్చేసుకుంటే ఆ పని అయిపోతుంది. నాకు ఎప్పటి పని అప్పుడే నీట్గా అయిపోవాలని అనిపిస్తుందండి. అందుకే టకటక ఇంకా అక్కడ చెత్త కనపడిందంటే నాకు ముందు ఊరుకోదు, చేతులు ఊరుకోవు. అందుకే ముందే చాట పట్టుకొచ్చేసి చీపురు పట్టుకొని ఊడుస్తూనే ఉన్నాను. ఇక్కడ ఊడ్చేసుకుంటే ఓ పని అయిపోతుంది, మిగతా పనులు చేసుకోవచ్చు. వంట దగ్గరికి వెళ్ళానంటే మళ్ళీ ఇది ఇలాగే ఉండిపోతుందని టకటక ముందుగానే ఊడ్చేసుకొని అదంతా ఎత్తి బయటపడేద్దామని చెప్పి ఊడుస్తున్నా అండి. ఇక్కడ ఎలా ఊడుస్తున్నానో ఊడ్చి ఎత్తేసి బయటపడేసి వచ్చాను. ఇలా ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎప్పుడైనా మనకి ఎవరైనా వచ్చి చేసి పెడితే బాగుండును అని అనిపిస్తుంది కదండి. నాకైతే అలాగే అనిపిస్తుంది, మరి మీకైతే అనిపిస్తుందో లేదో తెలియదు. కానీ అంటే ఒకవేళ నాకు మా అమ్మ లేకపోవడం వల్ల నాకేమైనా అలా అనిపిస్తుందేమో నాకైతే అర్థం కాదు. కానీ నాకు అప్పుడప్పుడైతే అలాగ అనిపిస్తుంది. ఆరోగ్యం బాగున్నా లేకపోయినా చేసుకోవాలి కదా, తప్పదు కదా అన్నట్లుగా అనిపిస్తుంది. అదే అమ్మ ఉంటే ఒక వచ్చి ఒక రోజు రెండు రోజులు ఉండిపోతారు కదండి. కూతురికి ఆరోగ్యం బాగాలేదని అన్నప్పుడు వాళ్ళు వచ్చి ఎంతో కొంత వాళ్ళు చేయగలిగిన పనులు అయితే చేసి పెడుతుంటారు కదా. మా అమ్మ ఉన్నంతకాలం నాకు ఏ కొంచెం హెల్త్ బాగాలేదన్నా మా అమ్మ చూసుకునేదండి నన్ను. అందుకే ప్రతి ఆడపిల్లకి తల్లి అనేవాళ్ళు తప్పనిసరిగా ఉండాలి. తల్లి లేని లోటు ఎప్పటికీ లోటుగానే మిగిలిపోతుందండి. ఇక్కడ వచ్చేసి ఈ పచ్చిమిర్చి అయితే ఇన్ని తీసుకున్నా అండి. అసలు వీటిలో కారం ఉన్నాయో లేవో నాకైతే తెలీదు. అందుకే ఒకవేళ ముందుగా ఎక్కువ మిర్చి తీసుకున్న తీసుకొని మిక్సీ పట్టిన తర్వాత కారాన్ని కొంచెం తీసి పక్కన పెట్టుకోవచ్చులే అని చెప్పేసి నేనైతే ఎక్కువ మిర్చి తీసుకున్నా అండి. ఎందుకంటే ఇవి తెల్లగా పొడవుగా లావుగా ఉన్నవి, ఇవి కారం ఉంటాయని అయితే నేనైతే అనుకోలేదు. కానీ చాలా కారం ఉన్నాయండి బాబోయ్.
ఇక్కడైతే ఈ పచ్చిమిర్చిలో ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని వేయించుకున్నాను. ఇలా వేయించుకొని ఈ దొండకాయ చట్నీకి అయితే ఇదొక టైప్ చట్నీ అండి. అంటే దొండకాయ పచ్చడి ముక్కలు అంటారు. ఈ పచ్చి దొండకాయలనే వాడతాం ఇందులోకి. ఒక పచ్చిమిర్చిని మాత్రమే వేయించుకొని ధనియాలు, జీలకర్ర వేయించుకొని ఈ దొండకాయలను అయితే మాత్రం మనం కొంచెం లావుగానే ముక్కలుగా కట్ చేసుకోవాలండి, మరీ సన్న ముక్కలుగా కాదు. ఇక్కడ ఈ పచ్చిమిర్చిని వేయించుకుంటూ ఇక్కడ దొండకాయ ముక్కలు కట్ చేసుకోవడానికైతే రెడీగా పెట్టుకుంటున్నానండి నేను. మా ఇంట్లో అయితే పిల్లలు ఉన్నారండి, సమ్మర్ హాలిడేస్ కదా. అంటే మా ఇంట్లో అంటే మా ఇంట్లో కాదు, మా ఓనర్స్ ఇంట్లో పిల్లలు అయితే ఉన్నారండి. బాగా అల్లరి చేస్తుంటారు. ఒకవేళ మీకైతే వాయిస్ వినిపించినా కానీ ఏమీ అనుకోవద్దండి, ఎందుకంటే ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు పిల్లలు ఆడుకుంటారు కదండి, గొడవ గొడవగా ఉంటుంది. ఒకవేళ వాళ్ళ వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్గా అనిపిస్తే మాత్రం ఏమీ అనుకోవద్దండి. ఇక్కడైతే దొండకాయలు కట్ చేసుకుంటున్నాను అండి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా వీటిని మిక్సీ పట్టేసుకున్నామంటే చట్నీ రెడీ అయిపోతుంది. కాకపోతే దాన్ని పోపు వేసుకోవాలండి, చట్నీని అయితే పోపు వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి పట్టిన తర్వాత దాన్ని కొంచెం కారం తీసి పక్కన పెట్టేసుకొని ఈ దొండకాయ ముక్కలు వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని అయితే మంచిగా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని వెల్లుల్లి అన్నీ వేసుకొని పోపు పోపు పెట్టుకున్నామంటే దొండకాయ చట్నీ సూపర్గా ఉంటుందండి. ఇక్కడంతా రెడీ అయిపోయింది, చట్నీ కూడా పోపు వేసేసాను. అటు సైడ్ అయితే రైస్ కూడా అయిపోయింది, అదే ఇక్కడ రెడీ అయిపోయిందని చెప్పి చూపిస్తున్నాండి. మాకు డోర్లన్నీ క్లోజ్ చేయడం వల్ల లైటింగ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కిటికీలోంచి ఎండ పడుతుంది కదండి కొంచెం, అందుకే అలాగ అనిపిస్తుంది. బాయ్ అండి.